క్రిమినల్ లాయర్ని. వెళ్ళవా.
పెద్ద పాగలు లేకుండా.
మమ్మీ, మమ్మీ బానే ఉన్నావు కదా?
వదలవే ఆ బుట్ట నిన్ను.
అండి సారీ అండి, తెలియకుండా బ్రేక్ ఫెయిల్ అయిపోయిందండి, కావాలి కాదు.
ఓకే కదా? రే తెనాలి, మా నాన్నని గుద్దావు, మా అమ్మని కూడా గుద్దావు, మా ఇంట్లో నన్ను ఒక్కదాన్ని గుద్దలేదు. గుద్దు, దమ్ము ఉంటే ఇప్పుడు నన్ను గుద్దురా.
బాగుండదండి.
గుద్దు, గుద్దే, గుద్దు, గుద్దు.
అయ్యయ్యో, ఏమయ్యా నీకు బుద్ధుందా?
అయ్యో సారీ సారీ
ఆడపిల్ల గుత్తమంటే గుర్తేస్తావా
సార్, మరి అన్నిసార్లు అడిగేసారు, గుద్దపోతే ఫీల్ అవుతారేమో అని గుద్దాను సార్.
నిన్ను?
నానా మీరు వదిలేండి, నేను చూసుకుంటా. నిన్ను ఊరికే వదలను. 702, 506, 103 సెక్షన్ల ప్రకారం కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు నీ మీద పెట్టి బొక్కలో వేయించకపోతే నా పేరు రుక్మిణియే కాదు. పదండి నానా.
పదమ్మా.
రామా,
సార్ సెక్షన్ అని తప్పు తప్పు చెప్తుంది, కాస్త మీరన్నా నేర్పించండి సార్.
ఏ వెళ్ళవయా, సెక్షన్లు మాకు తెలీదా ఏంటి?
వేడివేడిగా తీసుకొచ్చాను, తాగండి.
ఇదేంటి, నేను అడిగింది కాఫీ కదే.
ఏ టీ తాగరా?
తాగకుండా చస్తామా ఏంటి? తాగుతాం. రేపు బిస్కెట్లు అడిగితే కుక్క బిస్కెట్ మొహన పడేసేట్టే ఉన్నాం.
అలాగేనండి, మీ మాట నేనెప్పుడు కాదన్నాను. కుక్క బిస్కెట్లు కూడా తీసుకొచ్చి రేపు ఇంట్లో పెడతాను, సరేనా?
Hi mummy, hi daddy.
Hi రా.
హాయ్ రా.
హాయ్ బంగారం. నీ ఫేస్ లో దేవుడు ఏదో మ్యాజిక్ పెట్టాడు. నిన్ను చూడగానే నా ఫ్రస్ట్రేషన్, కోపం, ఇరిటేషన్ అలా ఎక్కడికో వెళ్ళిపోతుంది.
దేవుడు మీ ఫేస్ లో ఏదో మెడిసిన్ కలిపాడండి, మిమ్మల్ని చూస్తుంటే బాడీలో ఉన్న స్ట్రెస్ ఎంత అలా దిగిపోతుంది.
పెళ్ళాలు ఇచ్చే తలనొప్పులు కూడా.
పెళ్ళాలి తలనొప్ప?
తలనొప్పే కాదు, మెడ నొప్పి, గుండె నొప్పి, కాళ్ళు నొప్పి, కీళ్ళ నొప్పి, అన్ని నొప్పులు మీరే. ఇంకేమైనా చెప్పమంటావా?
ఆ నొప్పులన్నిటితో పాటు పురిటి నొప్పులు కూడా పడుంటే బాగుండేది, మా పెళ్ళాల పెయిన్ తెలిసేది.
కోర్టులో వాదించి గెలవచ్చు కానీ పెళ్లాలతో వాదించలేం. By chance మతిపోయి వాదించినా గెలవలేం.
Relax mummy, relax daddy. నేను జాగింగ్కి వెళ్ళొస్తా, బాయ్.
వెళ్ళరారా.
బాయ్.
శ్వేత, ఆ తెనాలి చెప్పేది నిజమే, నా కళ్ళలో పవర్ ఉంది.
ఛా, వాడే ఓవర్ అనుకుంటే వాడికైనా ఓవర్ చేస్తున్నావే.
కాదే, మా డాడీ కూడా చెప్పారు.
ఇప్పుడు చేసింది ఏంటిది? ఏంటి చెప్పా?
సాయంత్రం మీరు ఇంటికొచ్చి వంట చేయాలి.
ఒసేయ్, నువ్వు రోజంతా టీవీ మీద కూర్చోటం, కిట్టి పార్టీలు చేసుకోవటం, షాపింగ్ చేయటం తప్ప ఎప్పుడైనా ఒక్క టీ నా మొఖాన్ని కొట్టేవా? మూడైల్స్ వచ్చాడు కదా అని కాళ్ళు పట్టేవా?
మనం మన పెళ్లి రోజున మీ కాళ్ళు పట్టుకుంటే కాలు బెనికిందన్నారు. అదేంటో నేనేం పట్టుకున్నా బెనికింది అంటున్నారు.
ఏయ్, నన్ను రెచ్చగొట్టకు.
మీరు గాని వంట చేయకపోతే రాత్రి బెడ్రూమ్ లోకి రానివ్వను.
ఏయ్, నేను తలుచుకుంటే పూటకి ఒక బెడ్రూమ్ చప్పున 3 పూట్ల 3 బెడ్రూమ్ లో పడుకుంటానే.
మీరు ఇలాగే మాట్లాడితే నేను పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఏంటి బెదిరిస్తున్నావా? ఎల్వా ఎల్లు, I'm waiting.
Uncle.
ఏంటమ్మా ఏంటి?
మీరు స్ట్రెస్ లో ఉన్నారా?
లేదమ్మా, సిటీ బస్సులో ఉన్నాను. దా, మన ఇద్దరు కలిసి వెళ్దాం దా.
కోప్పడకండి అంకుల్, మీ స్ట్రెస్ నేను తీసేస్తాను.
ఎలా?
మీరు కాసేపు నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడండి, మీ స్ట్రెస్ మొత్తం పోతుంది.
నా కళ్ళల్లోకి చూస్తే ఇప్పుడు మీకేమనిపిస్తుంది?
నీ కళ్ళు పీకేలనిపిస్తుంది. అసలు స్ట్రెస్ అన్న రోగం మగాళ్ళకి వచ్చిందే మీ ఆడవాళ్ళ వల్ల. ఇంకా కాసేపు ఎక్కడుంటే మా ఆవిడ మీద కోపం నీ మీద చూపించాల్సి ఉంటుంది. వెళ్ళి ఎక్కడి నుంచి. ఓం వెంకీ ఆసనం, ఓం వెంకీ ఆసనం.
తెనాలి!
ఓ సింపుల్ కేసు వచ్చింది, సివిల్ కేసు. నువ్వు డెఫినెట్ గా ఈ కేసుని కాంప్రమైజ్ చేయగలవు. ఎందుకంటే ఈ కేసులో క్రూషియల్ పాయింట్.
రుక్మిణి గారు, కాఫీ కావాలా టీ కావాలా?
నేనొచ్చాను నీకెలా తెలుసు?
ఏమండి, ప్యాక్ ఆడితే డబ్బులు పోతాయి, మంది వేస్తే కిడ్నీలు పోతాయి. మీరు నా సరౌండింగ్ లో ఉంటే నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా పోతాయి.
నీ బొందరా, నీ బొక్క.
బూతులు.
ఓ, నా కళ్ళలోకి చూస్తే స్ట్రెస్ పోతుందని చెప్పావు. ఒక అంకుల్ స్ట్రెస్ లో ఉంటే చూపించాను.
ఏం చూపించారు?
కళ్ళు చూపించాను రా, కళ్ళు చూపించాను.
ఓహో,
అంకుల్ నా కళ్ళు పీకేస్తానన్నాడు.
ఏమండి, ఎవడు పడితే అడిగి మిమ్మల్ని చూస్తే స్ట్రెస్ పోదండోయ్. నాకు మిమ్మల్ని చూస్తే స్ట్రెస్ మొత్తం దిగిపోతుంది. ఎవడు చెప్పొచ్చాడండి, కొన్నాళ్ళకి నన్ను చూస్తే మీ స్ట్రెస్ దిగిపోతుందేమో. ఇదేదో జరిగితే బానే ఉంటుందండి, ట్రై చేస్తారా ప్లీజ్ ఒకసారి? చెప్పండి అమ్మా, ఏంటి మీ సమస్య?
మా ఆయనది రెండో పెళ్లి చేసుకుంది.
చాటింగ్ లో పెళ్లి కాలేదని చెప్పి నాతో డేటింగ్ చేశాడు.
డేటింగ్ లో ఓటింగ్ అయింది.
అది ఓటింగ్ కాదు, క్రాస్ ఓటింగ్.
నువ్వు ఆగరా. ప్రసాద్ గారు మీరేమంటారు?
నాకిద్దరు ఓకే.
చా బాసు, ఒకరి కాక ఇద్దరు అనడానికి పిల్లలు కాదు, పిల్లలు కోర్టులు ఒప్పుకో.
మరి ఈ సమస్యకి పరిష్కారం ఏంటి?
ఈవిడితో 3 రోజులు ఉండండి, ఈవిడితో 3 రోజులు ఉండండి.
మరి సండే ఎవరితో ఉండమంటావు?
మాతో ఉండండి, ప్రశాంతంగా ఉండండి సార్.
దీన్ని ప్రశాంతంగా ఉన్నాను, నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలా, దీని సహజీవనం మాత్రం సాగనాను.
నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు, నిన్ను మాత్రం సుఖపడేవను.
అంతే.
ఏమయ్యా రామకోటి, ఏం జరుగుతుంది అక్కడ?
సార్ వాడు తెనాలి రామకృష్ణని కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసులన్నీ కాంప్రమైజ్ చేస్తుంటాడు సార్. దొంగ సాక్ష్యాలు చెప్తుంటాడే ఆ దుర్గారావు కొడుకు సార్.
గెలవటం చేత కాని వాడు కాంప్రమైజ్లు చేస్తూ బ్రతుకుతూ ఉంటాడు. Waste fellow, worst fellow. అటువైపు ఎందుకులే, ఇటు పద.
చూడండి ప్రసాద్ గారు, పెళ్ళి అయ్యాక ఇంకో అమ్మాయితో ఉండలేము, తప్పకుండా మిమ్మల్ని బొక్కలో వేస్తారు.
ఇద్దరు ఉంటే సరదాగా ఉంటది అనుకున్నా, ఇలా సరదా తీరిపోద్ది అనుకోలేదు సార్.
అయితే పని చేయండి, ఎవరైతే కేసు వాపస్ తీసుకుంటారో వాళ్ళకి 1 కోటి రూపాయలు ఇస్తానని చెప్పండి.
ఏంటి, సహజీవనానికి కూడా సెటిల్మెంట్ ఉంటుందా?
సహజీవనం చేసి సెటిల్మెంట్ చేసుకోవడం ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది ప్రసాద్ గారు. సహజీవనం సెటిల్మెంట్, సహజీవనం settlement, it's an ugly dirty consecutive process.
Right, అయితే ఓకే అండి,
పదండి. చూడండమ్మా, మీ ఇద్దరులో ఎవరైతే కాంప్రమైజ్ రెడీ అవుతారో వాళ్ళకి 1 కోటి రూపాయలు ఇప్పిస్తాను.
కోటిస్తానంటే నాకు ఓకే. కోటిస్తానంటే నాకు ఓకే.
అరే రే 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 రే, కోటి రూపాయలు ఇస్తే కట్టుకున్నాడు కూడా అక్కర్లేదన్నమాట. మీ ఇద్దరులో ఎవరికైనా పిల్లలు ఉన్నారా?
నాకు ఒక పాప ఉంది.
చూడమ్మా, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా పాపకు నాన్న అవసరం. నువ్వు మీ ఆయనతో ఉండడమే కరెక్ట్. చూడమ్మా, నీకు అన్యాయం జరిగింది కాబట్టి నువ్వు ఆ ₹1 కోటి తీసుకో. ఇంతటితో ఈ కేసు వదిలే. కుదిరితే ఇక మీద ఈ సహజీవనం లాంటివి మానేసి ప్రశాంతంగా బతుకు.
పద.
ఓకే. ఏ ఏంటే ఇక్కడ తీసుకొచ్చావు?
తెనాలి రామకృష్ణ లాగా నేను కూడా తెలివిగా ఒక కేసుని కాంప్రమైజ్ చేయబోతున్నాను.
అవునా? మరి తెనాలికున్న తెలివితేటలు నీకున్నాయా?
తెనాలికున్నవే తెలివితేటలు అనుకుంటే మరి నాకున్న తెలివితేటలకి నేనేమనుకోవాలి? ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
ఏ ఆగాగాగు, నేను కూడా వస్తా.
అక్కర్లేదు, ఆయనకి ఫోన్ చేశాను, సింగిల్ గా రమ్మన్నాడు.
అవునరా, కరెక్ట్గా చెప్పావు.
Hi hi hi.
hi,
ఏంటి సార్ పట్టపగలే మందేస్తున్నారు? Anything special?
మీరు రావడమే స్పెషల్. మ్యాటర్ ఏంటో చెప్పండి.
ఒక అమ్మాయిని మీరు రెండో పెళ్లి చేసుకుని వదిలేస్తే ఆ అమ్మాయి మీ మీద కేసు పెట్టింది. ఒక ఆడపిల్లని మోసం చేయటం తప్పు కదా సార్. ఈ కేసుని కాంప్రమైజ్ చేద్దామని వచ్చాను సార్.
ఎలా చేస్తారు?
కర్నూల్కి ఆనుకునున్న మీ 20 ఎకరాల పొలం ఆ అమ్మాయికి ఇచ్చేయండి. ఖర్చులకి ఓ 5 కోట్లు ఇచ్చేయండి. తనని నేను కాంప్రమైజ్ చేస్తాను.
రేయ్, మీరంతా కాసేపు బయటికి వెళ్ళండి రా.
అరే ఉండనివ్వండి, నాకేం ప్రాబ్లం లేదు
అలాగే. అందరి ముందు రేపు చేయండి, నాకు కొంచెం సిగ్గండి.
సార్. మీరు నన్ను ఏమన్నా చేస్తే పెద్ద కేసు అవుతుంది.
మీరు కాంప్రమైజ్ చేస్తారుగా. రండిరా.